అందరికీ నమస్కారము. ఇంక ఇది డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. ఇప్పుడు మనకు ఎంత గ్రీన్గా ఉన్నాయి కదా కాయలు, ఎంత తొందరగా ఎంత మంచి కలర్గా మారిపోయినాయో. చిన్న చెట్టే ఇది, మంచిగా మూడు కాయలు అయితే వచ్చినాయి. చాలా స్వీట్ ఉన్నాయి. ఈ స్వీట్ ఉండడానికి కారణము మనము తెలుసుకోవాలంటే కాయలకు కొంచెం ఆ ఈకలు అనేది ఎక్కువ ఉంటే మనకు తీపి ఎక్కువ ఉంటుందంట. కాడలు తక్కువ ఉన్న కాయ అయితే ఇలా మీద రిక్కల్లాగా ఉన్నాయి, తక్కువ ఉన్నదైతే స్వీట్ తక్కువ ఉంటుందంట. తెలియదు కానీ ఇది అయితే ఎక్కువ ఉన్నది, రిక్కలు స్వీట్ ఎక్కువ ఉన్నది కాయ. మనకు ఈ చెట్టు పెంచుడు అయితే చాలా ఈజీ. అదే కొన్ని చెట్లు అయితే పుట్టిన బేబీ కంటే ఎక్కువ కేర్ తీసుకుంటేనే పెరుగుతుంది. ఇంత మంచి బెనిఫిట్ ఉన్న కాయలు, మనకి ఇంత మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే కాయలను చెట్టునైతే మళ్ళీ పెంచడం కూడా ఈజీ ఉన్నది కాబట్టి ఒక నాలుగైదు చెట్లు పెట్టుకున్నామంటే ఇంట్లోకి సరిపడ కాయలు వచ్చేస్తాయి. జామ చెట్టు, మామిడి చెట్టు ఒక సంవత్సరం పెట్టినామంటే నాలుగైదు సంవత్సరాల దాకా వాటిని ఇంకా మనం ఎక్కువ కేర్ తీసుకునే అవసరమే లేదు. జామకాయలు, మామిడికాయలు అవే సంవత్సరం సంవత్సరం కాస్తాయి. ఇంకా ఈ ఫ్రూట్ కూడా మనకు ఏ వారం రోజులు నీళ్ళు పోయకున్నా కానీ ఆ నీళ్ళు పోయాలి, చెట్టు పోతుందేమో అనే భయం ఉండదు. ఎంత హెల్దీ ఈ ఫ్రూటు అని చెప్తా ఉన్నారు, చాలా మంచిది అని చెప్తా ఉన్నారు. చూడండి, ఇది ఎల్లో కలరు, ఈ పింకు, మనకు వైట్ ఉంటుంది. ఇంక ఇదైతే పింక్ కలర్ వచ్చేసింది. సైడ్కి కూడా మేము రెండు కాడలు తీసి పెట్టాము, అవి కూడా పెద్దగా అయిపోతూ ఉన్నాయి తొందరనే. ఈ కొమ్మలు కొంచెము గోడ పైన పడితే చాలు, కొంచెం వాటర్ పడ్డదంటే దానికి ఏర్లు వచ్చేస్తూ ఉన్నాయి. ఇంత ఎంత బాగుందో చెట్టు. అమ్మో, డ్రాగన్ ఫ్రూటా మనం పెంచగలుగుతామా, అసలు మనకు కాయలు కాస్తుందా, చెట్టు కూడా అసలు పెరుగుతుందా, పెరగదు కావచ్చు ఈ వాతావరణానికి అనుకున్న చెట్టు అయితే అసలు మంచి కాయలు టేస్టీగా ఉన్నాయి, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చిన కాయలు కాసినాయి అంటే మాకు ఎంతో సంతోషంగా ఉన్నది. మళ్ళీ ఎక్కువ దీన్ని కేర్ తీసుకునే అవసరం ఉండదు. మనం నిజమే ఓ చెట్టును బాగా పట్టి పట్టి పూదన చేయాలి, దాన్ని ఎక్కువ కేర్ తీసుకోవాలి అనే ఇబ్బంది కూడా ఏముండదు. ఎంత ఈజీ అంటే అంత ఈజీ. ఒక్క కాడ తెచ్చి మనము ఒకసారి ఇంట్లో పెట్టినామంటే ఇంకా ఎన్ని చెట్లు అంటే అన్ని చెట్లు తయారైపోతాయి. ఇంకా వాటిని విత్తనాలు కాకుండా కాడతోటే చెట్టు తయారైపోతుంది. మనకు మనీ ప్లాంట్ కదా, కొమ్మ తెచ్చి పెడితే ఎలా, అది కూడా గోడకు అంటుకుంటే మనీ ప్లాంట్ గోడకు అంటుకుంటే గోడకు ఇట్లా ఏర్లలాగా తమలపాకు చెట్టు కానీ మనీ ప్లాంట్ కానీ ఎట్లనో ఈ చెట్టు కూడా అట్లనే గోడ మీద పడితే ఏర్లు వచ్చేస్తాయి.
అన్ని కట్ చేసుకొని మళ్ళీ వేరే వేరే బకెట్లలో పెట్టుకో తొట్లల్లో పెట్టుకున్నామంటే అన్ని చెట్లే అయిపోతాయి. మనకి ఇళ్ళల్లో చాలా వరకు మామిడికాయలు, జామకాయలు ఎలా కాస్తాయో ఇంక ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా పెంచడం అంతే ఈజీ, అలానే కాస్తాయి. ఎంత ఆరోగ్యాన్ని ఇచ్చే కాయలు ఇంక ఇవి. మేమైతే అమ్మో డ్రాగన్ ఫ్రూట్ చెట్ట ఇంట్లో కాస్తుందా నమ్మకం లేదు అనుకున్నాం. అలాంటిది ఇంత మంచి టేస్ట్ కాయలు కాసినాయి. లైక్ చేయండి, షేర్.